తెలుగులో ఎన్నో సినిమాలలో నటించి ప్రేక్షకులని మెప్పించిన నటి వాహిని. వెండితెరపై ఎన్నో సినిమాల్లోనూ బుల్లితెరపై ఎన్నో సీరియల్స్లో నటించిన వాహిని తుదిశ్వాస విడిచారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతూ ఐసీయూలో ఉన్న జయవాహిని పరిస్థితిని మనమంతా న్యూస్ ఛానల్స్లో చూసాం. జయవాహిని నిన్న సాయంత్రం తుదిశ్వాస విడిచారు. క్యాన్సర్ వ్యాధితో కొంతకాలంగా బాధపడుతున్న వాహిని ఈ బుధవారం సాయంత్రం తుదిశ్వాస విడిచారు. వాహిని తెలుగు బుల్లితెరపై నిన్నే పెళ్లాడతా సీరియల్లో మంజు క్యారెక్టర్లో ఎంతో సుపరిచితురాలు. ఇంకా వాహిని నాగమ్మ, జయం, నాగాస్త్రం, అభిమానం ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఎన్నో సీరియల్స్లో ఈమె నటించారు. వాహిని లేకపోవడం తెలుగు సినిమా రంగానికి, తెలుగు టెలివిజన్ రంగానికి తీరని లోటు అని చెప్పుకోవాలి. క్యాన్సర్ వ్యాధితో ఇంతకాలంగా బాధపడుతున్న జయవాహిని ఈ బుధవారం సాయంత్రం కన్నుమూశారు. జయవాహిని ఆత్మకి శాంతి చేకూరాలని ప్రార్థిద్దాం.